కీర్తన, అజయ్ రిలాక్స్ గా హాల్లో కూర్చొని టీవీలో ఇంద్రజాలం ప్రోగ్రాం చూస్తున్నారు. వాళ్ళకి పెళ్ళయి 2 ఏళ్లు అవుతుంది. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉంటారు. కీర్తన ఆ ప్రోగ్రాంను బాగా ఎంజాయ్ చేస్తుంది. అది గమనించిన అజయ్, నాకు కూడా ఇంద్రజాలం వచ్చు అన్నాడు. నిజమా అంది కొద్దిగా ఆశ్చర్యంగా. మరి ఎప్పుడూ చెప్పలేదే అంది. బెడ్రూమ్ లోకి పద చూపిస్తాను అన్నాడు. అబ్బా ఆశ, అక్కడ మీరు చేసే ఆ ఇంద్రజాలం ఇప్పుడే లేదు గాని నిజంగా తమరికి ఇంద్రజాలం వచ్చా రాదా అంది. ముందు బెడ్రూమ్ లోకి పద, అప్పుడు చూపిస్తాను నా ఇంద్రజాల ప్రతిభను అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని బెడ్రూమ్ లోకి తీసుకెళ్లి బెడ్ మీద దించాడు. అయితే నాదో కండిషన్, మీరు నన్ను ముట్టుకోకుండా ఇంద్రజాలం చేయాలి అంది. సరే అయితే నా చేతులతో నిన్ను ముట్టుకోను అన్నాడు, చేతులతో అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. సరే చూద్దాం అంటూ మంచం మీద కూర్చుంది. చూడు పిల్ల, నేను చేయబోయే ఇంద్రజాలం పేరు లేత పసుపు రంగును లేత ఎరుపు రంగులోకి మార్చటం, సరేనా అంటూ జేబులో నుండి కర్చీఫ్ తీశాడు. భర్త వైపు ఆసక్తిగా చూస్తుంది ఏం చేస్తాడో అని. కర్చీఫ్ తో కీర్తన తల చుట్టూ 3 సార్లు తిప్పి అబ్రకదబ్రా అంటూ, చూడు పిల్ల, మీ ఇంట్లో నిన్ను మొదటిసారి పంజాబీ డ్రెస్సులో చూసినప్పుడు సపోటా పళ్ళు అనుకున్నా. ఆ సాయంత్రం నువ్వు లంగా ఓణీలో కనిపించినప్పుడు జామ పళ్ళు అనుకున్నా. కానీ నువ్వు వాకిలి ఊడుస్తున్నప్పుడు చూసి బంగినపల్లి మామిడి పళ్ళని స్పష్టంగా అర్థమైంది అని కాసేపు ఆగాడు. అప్పటికే అతని కొంటె మాటలకు సిగ్గుల మొగ్గయింది కీర్తన. చీ పో బావా, నీవన్నీ పోకిరి మాటలు సిగ్గుతో అంది. అదిగో చూడు పిల్ల, లేత పసుపుగా ఉండే నీ బుగ్గలు ఎలా ఎర్రగా అయిపోయాయో, ఇదే నా ఇంద్రజాల ప్రతిభ. ఇప్పుడు ఒప్పుకుంటావా నాకు ఇంద్రజాలం వచ్చని గర్వం నటిస్తూ అన్నాడు. కీర్తన అతన్ని వెక్కిరిస్తూ, ఇది ఒక ఇంద్రజాలమేనా అంది. అయితే ఇంకొకటి చేసి చూపిస్తాను, అప్పుడు నువ్వే ఒప్పుకుంటావు అన్నాడు. సరే కానివ్వండి మహానుభావ అంటూ నవ్వుకుంది కీర్తన. ఇప్పుడు నేను చేయబోయే ఇంద్రజాలం పేరు ఇప్పుడు చెప్పను, చివర్లో చెబుతా. అయితే నేనేం చేసినా నువ్వు కాదనకూడదు అని అంటూనే ఆమె వెనుకకు చేరాడు. తన వెనుకకు చేరిన భర్త ఏం చేస్తాడోనని ఆత్రంగా గమనించసాగింది. అజయ్ ఆమె ఎడమ చెవిని పెదవులతో ఒత్తిపట్టి నాలుకతో స్పృశిస్తూ వేడివేడిగా ఆవిర్లు ఊదాడు. బావా, మాట తప్పుతున్నావు, ముట్టుకోనని మాట ఇచ్చావు గుర్తుందా అంది. చేతులతో ముట్టుకోనని చెప్పాను గాని పెదవులతో నాలుకతో అని నేను చెప్పలేదు కదా నవ్వుతూ అన్నాడు. సరే కానియండి, ఏం చేస్తారో చూద్దాం అందామె. అజయ్ ఆమె మెడ చుట్టూ నాలుక కొనతో సున్నాలు చుట్టటం స్టార్ట్ చేశాడు. దాంతో ఆమె నరాలు జివ్వున లాగాయి. అతని నాలుక పాలభాగాన్ని నాసికను దాటి తేనెలూరే ఆమె పెదవులపైకి వచ్చి అర నిమిషం పాటు అధరరసాలను రుచి చూసి మెల్లగా ప్రయాణం చేస్తూ బుల్లి గడ్డాన్ని దాటింది. రెండు కొండల మధ్య నుండి దాటి నాభిని చేరుకుంది అతని నాలుక.
లోతైన ఆమె నాభి చుట్టూ నాలుక కొనతో సున్నాలు చుడుతూ ఉంటే ఆమెకు ఊపిరి బరువుగా అనిపించింది. చీరకు జాకెట్టుకు మధ్య ఉన్న చిన్నారి నడుమును మాత్రం తన పంటితో సుతారంగా నొక్కాడు. అప్పటికే ఆమె వేడి నిట్టూర్పులతో జాకెట్టు బిగుతుగా మారిపోయింది. ఏ క్షణానైనా జాకెట్టును బద్దలు కొట్టుకుని బయటకు రావటానికి ఆరాటం పడుతున్నాయి ఆమె ఎత్తైన నాజూకు అందాలు. అతను మాత్రం వాటినేమీ పట్టించుకోకుండా ఆమె లేత పొట్టపైన ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. అతని మీసాలు పెట్టే గిలిగింతలకు ఆమె మరింతగా పరవశించిపోతూ మంచం మీద ఎగిరెగిరి పడుతుంది. అలా 2 నిమిషాలు గడిచాయో లేదో ఫట్మని శబ్దం వినిపించింది. ఆ శబ్దం కోసమే ఎదురు చూస్తున్నాడతను. ఫట్మని ఆమె జాకెట్టు పైనున్న 2 హుక్కులు తెగిపోయాయి. మరదలా, ఈ ఇంద్రజాలం పేరు చేతులతో పని లేకుండా జాకెట్టు హుక్కులు తీయటం. ఇప్పుడు తెలిసిందా నా ప్రతిభ అన్నాడు విజయ గర్వంతో. ఆమె మాత్రం మత్తుగా కళ్ళు మూసుకుని ఉంది. అతను ఆమె కింద పెదవిని తన పెదవులతో గట్టిగా నొక్కాడు. అబ్బా అంటూ కళ్ళు తెరిచింది. అసలే ఆమెవి గాలి సోకితేనే కందిపోయేటంత సుకుమారమైన దొండపండు లాంటి ఎర్రని పెదవులు. భర్త వాటిని గట్టిగా నొక్కేసరికి మరింత ఎరుపెక్కాయి ఆమె పెదవులు. ఇదేమిటి, ఇంద్రజాలం చేస్తానని చెప్పి ఇలా చేస్తున్నావు? ఇలాగైతే నేను ఒప్పుకోను అంది కందిపోయిన పెదవుని తడుముకుంటూ. నీ ముద్దొచ్చే పెదాలను చూసి ఆగలేకపోయాను. నొప్పెట్టిందా? మరి నన్నేం చేయమంటావు? నీ పెదాల్లో అమృతాన్ని దాచి ఉంచావు. వాటిని చూస్తే ఆగలేకపోతున్నాను. తప్పు నీదే, నాది కాదు అన్నాడు. చిరుకోపం నటిస్తూ అతని వైపు చూసింది. ఇక నా చివరి ప్రదర్శన ఏమిటంటే, నేను అడగకపోయినా నాకిష్టమైన పనిని నీకు ఇష్టం లేకపోయినా చేస్తావు. అలా నీతో ఆ పని చేయించటమే నా ఇంద్రజాలం నవ్వుతూ అన్నాడు. ఏమిటి నీకిష్టమైనది నాకిష్టం లేకపోయినా నేను చేస్తానా? ఇదేదో మరీ విచిత్రంగా ఉంది. అయితే కానివ్వండి, చూద్దాం అంది ఉత్సాహంగా. అయితే ఒక్క నిమిషం ఉండు అంటూ వంటింట్లోకి వెళ్లి వచ్చాడు. చేతిలో ఏదో పట్టుకుని వచ్చాడు. అబ్రకదబ్రా అంటూ ఆమె చేయి చాపమన్నాడు. ఆమె చేయి చాపింది. ఆమె చేతిలో బొద్దింకను వేశాడు. బొద్దింకంటే కీర్తనకి విపరీతమైన భయం. బొద్దింక ఆమె చేతిలో అటూ ఇటూ తిరగటంతో కెవ్వున కేక వేస్తూ అతన్ని భయంగా గట్టిగా వాటేసుకుంది. తరువాత అతన్ని మంచం మీదకు తోసి అతని మీద పడింది కీర్తన. ఏదో ఇంద్రజాలం చేస్తానని చెప్పి నీ చిలిపి అల్లరి పనులు చేస్తావా అంటూ అతని గుబురు మీసాలను పెదవులతో పట్టి లాగింది. నీ మీద కాకపోతే పక్కింటి అమ్మాయి మీద ప్రయోగించమంటావా అన్నాడు. ఆమె మీద ప్రయోగించటం కాదు, చూస్తేనే చంపేస్తాను కోపం నటిస్తూ అంది. ఎలా అడిగాడు. ఇలా అంటూ అతని తలను తన గుండెలకేసి గట్టిగా హత్తుకుంది. ఆమె మెత్తని కొండల మధ్య ఊపిరాడలేదు అతనికి. కిలకిలా నవ్వింది కీర్తన. ఆమెను కిందకు చేర్చి మెల్లగా ఆమెను ఆక్రమించుకోసాగాడు. పెదవులతో ఆమె శరీరాన్నంతా ముద్దులతో తడితడిగా చేశాడు. తన్మయత్వంతో ఆమె మంచంపై ఎగిరెగిరి పడుతుంది. పిల్ల, నీ పెదవుల్లో తేనెగనులు ఏమైనా ఉన్నాయా అన్నాడు ఆమె ఊరించే పెదవులను నాలుక కొనతో స్పృశిస్తూ. అవును బావా, నీకోసమే దాచి ఉంచాను అంది. అమృతం తేనె కలిపి తింటున్నట్టుగా అనిపించింది అతనికి ఆమెను ముద్దాడుతుంటే. ఆమె నుండి వచ్చే వేడి ఊపిరి అతని ముఖానికి తగులుతూ ఉంటే రెట్టిస్తున్న ఆవేశంతో ఆమె పెదవులను ఆర్తిగా అందుకున్నాడు. అసలే ఆమె లేత ఎర్రని పెదవులు అతని దీర్ఘ చుంబనానికి మరింత ఎర్రగా మారిపోయాయి. ఆమెలో కామవాంఛ రెట్టింపు అయ్యింది. అతని పెదవులు చేసే విన్యాసాలకు తట్టుకోలేక అతన్ని తన మీదకు లాక్కుంది. ఇన్ని కొంటి పనులు ఎక్కడ నేర్చుకున్నావు బావా అంది అతని నడుముపై చేతులు వేసి. నీలాంటి రసగుల్లా లాంటి మరదలు పిల్ల ముందుంటే చాలు, ఎలాంటి వెధవకైనా చిలిపి పనులు కొంటి పనులు చేయాలనిపిస్తుంది అన్నాడు. అంటే తమరు కూడా వెధవన్న మాట అంది. ఇక నిన్ను మాట్లాడిస్తే లాభం లేదు అంటూ ఆమె పెదవులను తన పెదవులతో మూసేశాడు. ఇక వారి మధ్య మాటలే కరువయ్యాయి. జంట పాముల్లా ఒకరినొకరు అల్లుకుంటూ హత్తుకుంటూ గిల్లుకుంటూ కింద మీద పడుతూ రెచ్చగొట్టుకుంటూ రెచ్చిపోతున్నారు. కొద్దిసేపటికి వారి వేడి నిట్టూర్పులతో ఆ గదంతా వేడెక్కింది.